వాయిస్ చిన్న తీసుకుందాం సార్.
H2. కాంతి పత్రహరితం సమక్షం.
ఓకే, కూర్చో. ఇంకెవరన్నా చెప్తారా? అక్కడ
లేవు బేటా, లేవనన్నా, నువ్వు కూర్చోబెట్ట మమ్మీ, కూర్చున్నాను.
కూర్చో, కూర్చో.
6O2 plus 12H2O కాంతి పత్రహరితం సమక్షంలో C6H12O6 plus 6O2 plus 12 6 6H2O.
Correct చెప్తలేరు. చేస్తూ ఉన్నాం, అవన్నీ ప్రోగ్రామ్స్ టేకప్ చేస్తూ ఉన్నాం. మరి ఇక్కడ వచ్చిన పిల్లలు ఉన్నారు అందరు కూడా. సో మీ అందరు కూడా బాహుబలి సినిమా చూసినారా? ఎంతమంది చూసినారు? సో ఆల్మోస్ట్ అందరు కూడా బాహుబలి సినిమా చూస్తున్నారు. సో దీవరా అని ఒక సాంగ్ వస్తుంది, ఆ సాంగ్ చూస్తున్నారా? చూస్తున్నారా? దాంట్లో ఏముంటాయి అందులో అంతా కూడా చేయడానికి సాధ్యమవుతుంది. కల్కి సినిమా ఎంతమంది చూస్తున్నారు? కల్కి మూవీ ఎవరు చూడలేదా? ట్రైలర్ అన్నా చూసిండ్రా? ఇక్కడ రాలేదా? దగ్గర థియేటర్ లేదా? సో కల్కి మూవీలో, బాహుబలి మూవీలో మంచి గ్రీనరీ, మొత్తం వర్షాలు, చెట్లు, మళ్ళీ అదేవిధంగా వాటర్ ఫాల్స్ ఇవన్నీ ఉంటాయి. కల్కి మూవీ అంటే అది 2009 98 ఏడు ఏదో ఏడి అనేసి ఉంటే అది ఆల్మోస్ట్ ఒక 1000 ఇయర్స్ తర్వాత జరిగే ఇట్లా ఉండొచ్చు లోకం అనేసి ఆ తీసిన మూవీ. దాంట్లో ఏముంటాయంటే చెట్లు ఉండవు, వర్షాలు ఉండవు, ఏముండదు, భూమిలో ఒక్క చెట్టు కూడా కనిపించదు. సో వేరే ఇంకొక లోకం ఉంటుంది. ఆ లోకంకి పోవాలంటే, ఎందుకంటే ఆ లోకంలో మొత్తం చెట్లు, వర్షాలు, నీళ్లు, వాటర్ ఫాల్స్ ఇవన్నీ ఆ లోకంలో ఉంటాయి.